పద్మశ్రీ అవార్డు గ్రహీత పన్నెండు మెట్ల కిన్నెర వాద్యకారుడు దర్శనం మొగిలయ్య పరిస్థితి దారుణంగా తయారైంది. ఆయనకు డబ్బులు లేక దయనీయ స్థితిలో ఉన్నట్లయితే మనకు కొన్ని వీడియోల్లో బట్టి తెలుస్తుంది. ఆయనకు డబ్బులు లేక కూలి పనికి వెళ్తున్నాడు. అందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన భవన నిర్మాణ పనికి కార్మికుడిగా వెళ్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే దీనిపై కూడా అటు ప్రతిపక్షం బీఆర్ఎస్, ఇటు అధికార పక్షం కాంగ్రెస్ కూడా స్పందించారు. అయితే ఇప్పటికే ఆ సీఎంఓ నుంచి మొగిలయ్యకి ఫోన్ చేసి మీకు ఏం ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని కూడా చెప్పేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే మొగిలయ్యకి అయితే హైదరాబాద్లో స్థలం కేటాయించింది. అయితే స్థలానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉందని చెప్పేసి అయితే మొగిలయ్య చెప్తున్నారు. సో ప్రభుత్వం స్థలం కేటాయించినట్లు అందరూ అధికారికంగా చెప్పిన చెప్పినప్పటికీ మీడియా ముఖంగా ప్రకటించినప్పటికీ కూడా తన పేరుపై ఇంకా ఆ స్థలం రాలేదని చెప్పేసి అయితే మొగిలయ్య చెప్తున్నారు. అలాగే పదివేల పింఛన్ వస్తుంది, ఈసారి రావడం లేదు, ఈ నెల రాలేదని కూడా చెప్తున్నారు. అయితే మనం తాజాగా ఆయనను ఫోన్లో సంప్రదించినప్పుడు అయితే పడ్డాయి సార్ అని చెప్పేసి అయితే మొగిలయ్య అయితే చెప్తున్నారు. సో త్వరలో ఆయన హైదరాబాద్ రానున్నారు. సో ఈ నేపథ్యంలో అయితే ఆయనకు సంబంధించిన వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటు కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ పైన, బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ పైన ఈ విషయంపై అయితే విమర్శలు చేసుకుంటున్నాయి. సో ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆయనను గౌరవిస్తామని చెప్పిన కాంగ్రెస్ అయితే ఆయనకు వచ్చే పదివేలను కూడా ఆపిందని చెప్పేసి అయితే బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తుంటే, కాంగ్రెస్ వాళ్ళు అయితే ఘనంగా మీరు మీడియాలో ప్రకటించుకున్నారు, ఆ స్థలం ఇస్తామని ప్రకటించుకున్నారు, కానీ దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు, మీ తప్ప అని చెప్పేసి అయితే కాంగ్రెస్ వారు ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇష్యూ తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ వీడియోలు చూసిన ఎవరైనా చాలా స్పందించారు, నేటిజన్లు కావచ్చు ఎవరైనా కావచ్చు, ఇంత దారుణ పరిస్థితి, ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతకు ఇంత సిచ్యువేషన్ రావడం అనేది దారుణం అని చెప్పేసి అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు.